తాళ్ల రాంపూర్ గ్రామ ప్రజలు, గ్రామ కమిటీ VDC పేరున తాళ్ల రాంపూర్ గ్రామానికి చెందిన ఈతకల్లు గీత కార్మికులు చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అసత్యం ఆరోపణలు. వారిని డబ్బులు డిమాండు చేయలేదు. తాటి చెట్లు గీయమని కోరడం జరిగింది. గ్రామ ప్రజలు VDC కోరడం జరిగింది. దీన్ని తిరస్కరించి మే వారిని కేవలం స్వచ్ఛమైన కళ్ళు పోయమని, అందులో ఎలాంటి మత్తు పదార్థాలు, చక్కెర కలపద్దని కోరడం జరిగింది. అంగీకరి అంగీకరించలేదు గీత కార్మికులు. కళ్ళు తాగి ప్రజలు షుగర్ వ్యాధి బారిన పడి మరియు అనేక వ్యాధులు బారిన పడుతున్నారు. గ్రామ బహిష్కరణ అనేది పూర్తిగా అసత్యం. పేపర్లో కానీ న్యూస్లో కానీ వచ్చింది. గీత కార్మికుల్ని బహిష్కరణ అనేది గ్రామ కమిటీ కానీ గ్రామ ప్రజలు కానీ చేయలేదు.
తాళ్ల రాంపూర్ గ్రామ ప్రజలు మరియు గ్రామ కమిటీ VDC పేరున తాళ్ల రాంపూర్ గ్రామం చిన్న గీతామికులు చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అసత్య ఆరోపణలు. వారికి డబ్బు డిమాండ్ చేయలేదు. తాడి చెట్లు గీయమని గ్రామ ప్రజలు అభ్యర్థించారు. దానిని వారు తిరస్కరించారు. ఎవరు అభ్యంతరం కూడా తెలపలేదు. వారిని కేవలం స్వచ్ఛమైన కళ్ళు పోయాలి, అందులో ఎలాంటి మత్తు పదార్థాలు మరియు చక్కెర లాంటివి కలపవద్దు అని కోరగా దానికి వారు అంగీకరించలేదు. ఆ కళ్ళు తాగి ప్రజలు షుగర్ వ్యాధి బారిన పడినారు మరియు అనేక వ్యాధుల బారిన పడుతున్నారు. గ్రామ బహిష్కరణ అనేది పూర్తిగా అసత్యం. దానిలో ఎలాంటి వాస్తవం లేదు. వారే మా గ్రామ కమిటీ మీద కేసులు పెట్టినారు.
గౌడ సంఘం వారు అన్నీ అనవసరంగా కేసులు పెట్టారు గ్రామ కమిటీ మీద. దీని సిఐ దగ్గరికి మేము కళ్ళు మత్తు పదార్థాలు కలపద్దు, తాటి చెట్లు కావాలని మేము కోరినాము. కోరిన వాళ్ళు కాదని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మా కమిటీ మీద మొత్తం పన్నెండు మంది మీద కేసు పెట్టారు. జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు కేసు ఫైల్ అయింది. దీ దాన్ని బట్టి మేము ఏం చేయలేము వాళ్ళని. అయినా కానీ డబ్బులు అడిగిరని మేము ఇంతవరకు డబ్బులు అడగలేము. ఒక ఒక వ్యక్తి ఏమో రెండు లక్షలు అడిగిరని ఒక వ్యక్తి అన్నాడు. ఇంకో వ్యక్తి నిన్న కానీ మొన్న కానీ నాలుగు లక్షలు అడుగుతారని చెప్పారు. మేము ఇక్కడ గ్రామ కమిటీ నుంచి అన్నీ డెవలప్ చేస్తున్నాం. సిఐ దగ్గర మేము వాళ్ళని బోనీలు అమ్ముకోమని ఆ కేసు పెట్టి వచ్చినాం, వాస్తవం అది. దాన్ని బట్టి వీళ్ళు అన్ని రిపోర్ట్లు తప్పుడు సమాచారాలు ఇస్తారు కాబట్టి సిఐ గారు సుగా మా రిపోర్ట్ని స్పందించాలని, వాళ్ళని బోన్లు అమ్మిపియాలి. అలాగే మత్తు కలపద్దు, ఇండ్లల్లో ఇండ్లల్లో అమ్ముతురు, చక్కెర సుఖ కలుపుతురు, ఇంట్లో సుఖ సీసాలు పెట్టుకొని అమ్ముతురు. బో వాళ్ళు కళ్ళు మాత్రం బోన్రిల్లే అమ్మాలి, మాకు మాత్రం కంపల్సరీ తాటి కళ్ళు కావాలి, తాటి చెట్లు గీపియాలని సిఐ గారిని కోరుచున్నాము.
రాంపూర్లో జరుగుతున్నటువంటి గౌడ్స్ కానీ VDC కానీ గ్రామ ప్రజలు అందరు కలిసి కట్టుగా కూర్చుండి మాట్లాడుకున్నాం. మాట్లాడుకుంటే అందులో ఎక్కడ పైసలు కానీ ఇంకోటి కానీ డిమాండ్ చేయడం జరగలేదు. వాస్తవంగా ఏంటంటే తాటి చెట్లు ఎక్కడ నాణ్యమైన కళ్ళు పోయాలని అందరి కోరిక, గ్రామ రాంపూర్ ప్రజలందరిది. దానికి వాళ్ళు తిరస్కరించారు, ఎక్కలేరు. అంతేగాని మేము ఎక్కడ నాలుగు లక్షలు కానీ రెండు లక్షలు కానీ ఎలాంటి డబ్బులు అడగలేదు. ఒకవేళ అది తాత తండ్రుల నుంచి ఫస్ట్ నుంచి వచ్చినటువంటిది ఒక లక్ష ఇట్లా అది ఫస్ట్ నుంచి ఇద్దరు. అదేవిధంగా ఆ పైసలుగా గ్రామాభివృద్ధి కమిటీ ఈ జాతరకు కానీ అమ్మవారి temple కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలకే పెట్టినాం తప్ప అవి ఎలాంటి దు దుర్వినియోగపరచలేదు.
Incoming voice call from plus nine one eight six eight.
అంతే తప్ప కానీ వాళ్ళని ఎలాంటి గ్రామ బహిష్కరణ చేయలేదు. ఇది సత్యం మాట, తెలుసుకోండి. మీరు ఎవరైనా ప్రెస్ అయినా ఎవరైనా పోలీసు వాళ్ళైనా ఎవరైనా అని పూర్తిగా తెలుసుకొని ఎవరు తప్పు చేస్తే వారిని శిక్ష చేయండి, దానికి మేము అంగీకారం. ముందు కానీ ఇప్పుడు కానీ ఈ ఏరేట్ల మండలంలో తాళ్ల రాంపూర్ అనేది చాలా పీస్ఫుల్ ఊరు, మంచి ఊరు. ఎక్కడ ఎవరికి ఒక యాభై వేలు కానీ ఒక లక్ష రూపాయలు కానీ దండు తీసిన చరిత్ర మా తాళ్ల రాంపూర్ గ్రామ ప్రజలకు లేదు, గ్రామ కమిటీకి లేదు. అది ఎలా ఉంటే మీరు ఖండించండి, అంతేగాని ఇంత కల్పితాలు పెట్టి కల్పితాలు కల్పించుకొని ఈ ఊరును ఏదో మంచి ఊరును ఆగమాగం చేయడము అది ఎవరికి వారికైనా మాకైనా ఇంకో ఎవరికైనా అది సమంజసం కాదు. అందరం కలిసికట్టుగా మంచిగా ఉందాం. ఇప్పటికైనా పరిష్కారాన్ని సమస్యను పరిష్కరించుకుందాం. మేము ఎప్పుడు గ్రామ ప్రజలు కానీ గ్రామాభివృద్ధి కమిటీ ఎప్పుడు ముందు ఉంటుంది. వరకైతే గ్రామంలో మైకుల అలాస్మెంటు కళ్ళు తాగద్దని కానీ వాళ్ళని బహిష్కరించినట్లు కానీ, బహిష్కరణ అనేది ఎట్లుంటుందంటే ఊర్లో దుకాణాలకు పోయినా ఇంకోటికి పోయినా ప్రతిదానికి పోయినా వస్తువులు ఇవ్వకుండా వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం అనేది బహిష్కరణ. అది కా అది పల్లెటూర్లలో జరిగేది.
మైకులు అయితే చెప్పలేము,
అలాంటిది ఎక్కడా లేదు, ఎక్కడ జరగలేదు. ఒకవేళ జరిగినట్లు ప్రూఫ్ చేస్తే మేము దానికి దేనికైనా దానికి సిద్ధం.
మైకులు అయితే చెప్పలేము.
మైకులో చెప్పలేము, ఎక్కడ చెప్పలేము, అసలు అంతా కల్పితాలు తప్ప. ఇప్పటికైనా సోదర స్వభావంతో మాట్లాడుకుంటే మాట్లాడుకొని ఊరును సమస్యను పరిష్కరించుకుందాం తప్ప కానీ ఇదంతా ఇది అంగడంగడి చేసుకోవడం కరెక్ట్ కాదని మేము కోరుకుంటున్నాం, గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున.
మాది గ్రామ కమిటీ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ శుక్రవారం అమ్మవారి గుడి ఉంటుంది ఇక్కడ సైడు, అటు ఆ గుడి దగ్గర ఇదంతా డెవలపింగ్ కోసం మేమే సంఘం నుంచి మంచికి కొన్ని పైసలు వేసుకుంటా కట్టించుకున్నాము. ఇది ఒకటి కట్టించినాము, అక్కడ పది సంవత్సరాల కిందట అక్కడ ఒకటి కట్టించినాము.
దీ దీన్ని బట్టి కొందరు ఇందులో దాతలు ఉంటారు. మాకు ఇక్కడ ఆదాయం, గుడికి వచ్చిన ఆదాయంతో డెవలప్ చేసుకుంటాము. విలేజ్లో ఏం ఆదాయం ఉన్నా దీనికో గుడి కోసమే డెవలప్ యూజ్ చేస్తాము. మేము విచ్చలవిడిగా ఏ ఖర్చులు పెట్టాము. ఇక్కడ డెవలప్ కావాలంటే ఈరోజు గురువారము, రేపు వచ్చి ఇంక చూసుకుంటే ఇక్కడ ఎంతమంది వస్తారు భక్తులు అనేది తెలుస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున జరుగుతుంది. చుట్టుపక్కల నుంచి ప్రతి విలేజ్ నుంచి వస్తారు.
నాలుగు జిల్లాలు.
నిర్మల్ డిస్ట్రిక్ట్ నిర్మల్ డిస్టిక్ నుంచి వస్తారు. ఈ మెండోర్ మండలు, ఏర్గట్ల మండల్, భీమ్గల్ మండల్, చుట్టుపక్కల జగిత్యాల డిస్టిక్ నుంచి కొండాపూరు, వర్షకొండ, ఇవన్నీ గ్రామాల నుంచి ప్రతి శుక్రవారం దేవుడి చేస్తేందుకు వస్తారు. కావున డెవలపింగ్ కోసమే చేస్తాము. ఇక్కడ ఎలాంటి టెండర్లు కానీ ఏ వీటికి కానీ టెండర్లు సుఖ పెట్టాం మేము. అంతా సేవ చేసుకుంటాము. ఇక్కడ డైలీ క్లీనింగ్కు నలుగురు జీతాలు ఉంటారు. వాళ్ళకు సుఖ మేమే జీతాలు ఇస్తాము కమిటీ తరఫు నుంచి. ఇవన్నీ డెవలప్ చేస్తాము. ఇలాగే శ్రీరామనవమికి ఊళ్ళో ఉంటుంది గుడి, పెద్ద ఎత్తున కట్టుకున్నాము. ఎండోమెంట్ నుంచి వచ్చినాయి దానికి కొన్ని డబ్బులు. ఇక్కడ మాత్రం ఎండోమెంట్ నుంచి రాలేవు ఏవి. ఒకటి ఏది షెడ్ కోసం ఒకటి ఎండోమెంట్ నుంచి శాంక్షన్లు ఉంది, అది ఇంకా పూర్తి కాలేదు. శాంక్షన్ ప్రారంభోత్సవం సుఖ చేయలేరు. అప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు ఏపిచ్చింది ఉన్నది, అది ఇంకా ఇప్పుడు ప్రారంభోత్సవం కాలేదు. ఇలాగే ప్రతి శ్రీరామనవమికి పెద్ద ఎత్తున జాతర ఉంటుంది, అన్నదానం కార్యక్రమం ఉంటుంది. అక్కడ సుఖ ఒక దాదాపు మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు ఖర్చు పెట్టుకుంటాం మేము. ప్రతి కుల సంఘం నుంచి మంచికి పదివేలు వేలు కానీ ఇరవై వేలు కానీ తీసుకొస్తారు తక్కువ ఉన్న కాడికి. మిగిలిన కానుకల పరంగా వస్తుంటాయి. ఇవే డెవలపింగ్కు వాడుకుంటాము.